భువనగిరి ఎస్సీ హాస్టల్లో ఆత్మహత్య చేసుకున్న విద్యార్థి కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో స్థానిక ధ్యాన్చంద్ చౌరస్తా వద్ద రాస్తారోకో ఏబీవీపీ నాయకులు ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మంగళవారం ఉదయం పదకొండున్నర గంటలకు ఈ రాస్తారోకో నిర్వహించారు. స్థానిక డిగ్రీ కళాశాల నుండి ర్యాలీగా వచ్చిన విద్యార్థులు రోడ్డుకు అడ్డంగా నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆత్మహత్యకు కారకులైన ప్రభుత్వం శిక్షించాలని డిమాండ్ చేశారు. భువనగిరి ఎస్సీ హాస్టల్లో ఆత్మహత్య చేసుకున్న ఎస్సీ విద్యార్థినుల కుటుంబాలకు న్యాయం చేయాలని ఏబీవీపీ నగర కార్యదర్శి ఉదయ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్థానిక డిగ్రీ కళాశాల విద్యార్థులతో కలిసి రాస్తారోకో నిర్వహించారు.
We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice. We want justice. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. నా పేరు ఉదయ్ కిరణ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మెదక్ శాఖ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే భువనగిరి జిల్లాలో ఇద్దరు అమ్మాయిలు సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్, అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఏం చేస్తున్నారు? ఒక ఆటో డ్రైవర్ ఒక బాలికల హాస్టల్లోకి ఎలా వెళ్ళడం జరిగింది? ఆ వెళ్ళడానికి ఈ యొక్కటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ ఏం స్పందిస్తున్నాడు? ఈ ఈ ఘటన జరిగి రెండు రోజులు అవుతున్నప్పటికీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీనిపైనటువంటి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుందా అని అడుగుతున్నాం. గత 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 రెండు సార్లు కేసీఆర్ ప్రభుత్వం ఉన్న ఈ యొక్కటువంటి అమ్మాయిల పైన అగత్యాలు ఆగలు. మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అమ్మాయిల హత్యలు ఆగుతాయని చూస్తే ఇప్పటికి కూడా ఏ హత్యలు ఆగుతలేవు. ఏ యొక్క ప్రభుత్వం వచ్చినా అమ్మాయిల పైన రక్షణ లేకుండా పోతుంది. ఈ యొక్కటువంటి నిర్లక్ష్యానికి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
మాట్లాడమా.
అలాగే బాధిత కుటుంబానికి నష్టపరిహారం కలి నష్టపరిహారం ఇప్పించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఏబీవీపీ భారీ ఎత్తున ఉద్యమం చేస్తుందని.
ఏబీవీపీ కార్యకర్తని. ఈరోజు మేము అందరం ఇక్కడ నిరసన తెలియజేయడానికి కారణం ఏంటి, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇద్దరు అమ్మాయిలు, భువనగిరికి చెందిన ఇద్దరు అమ్మాయిలు, టెన్త్ క్లాస్ చదువుతున్న ఇద్దరు అమ్మాయిలు, భవ్యశ్రీ, వైష్ణవి అనే వాళ్ళు టెన్త్ క్లాస్ చదువుతున్నారు. అక్కడ భువనగిరిలో ఒక హాస్టల్లో ఉంటున్నారు. వాళ్ళ పైన ఒక ఆటో డ్రైవర్ డైలీ నైట్ రాత్రి పూట హాస్టల్లోకి వెళ్ళి వాళ్ళ పైన హరాస్మెంట్ చేయడం జరుగుతుంది. హరాస్మెంట్ చేసే టైంలో డా ఒక డ్రైవర్ హాస్టల్లోకి ఎలా వెళ్ళిండు, అసలుకి అక్కడ ఒక వాచ్మ్యాన్ ఉన్నాడా లేడా, అసలు ఆయనకి ఏమైనా బాధ్యత ఉందా లేదా, వార్డ్ వార్డెన్ ఎటు పోయింది, ప్రిన్సిపల్ ఏం చేస్తున్నారు, అసలు మేనేజ్మెంట్ ఏం చేస్తున్నారు? ఇప్పటివరకు భారతదేశంలో పదమూడు లక్షల మంది కనిపించకుండా పోయినారు. ఇది ప్రభుత్వానికి అర్థమైతలేదా? అసలు ఇప్పటివరకు కొత్త ప్రభుత్వం వచ్చింది, ఈ మేనేజ్మెంట్ని చేంజ్ చేయాలి, అమ్మాయిలకు రక్షణ కల్పించాలి అనేది ఫస్ట్ ఆ ఉద్దేశం మనసుకి తీసుకొని ఏదైనా చర్యలు తీసుకుంటే అమ్మాయిలకి ఇట్లాంటి పరిస్థితి వచ్చేదే కాదు. ఆ ఇద్దరు అమ్మాయిలు ఈ రోజు సూసైడ్ చేసుకొని చనిపోయే వాళ్ళే కాదు, ఆ అమ్మాయిల వాళ్ళ అమ్మాయిలను కన్న వాళ్ళకి ఏదో ఒక నష్టపరిహారం కల్పించాలి. అట్లనే ప్రిన్సిపల్, వార్డెన్, వాచ్మెన్ ఎవరైతే అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు నిర్లక్ష్యం చేసిరో అమ్మాయిల విషయంలో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం.